ఈరోజైతే మరి మంచిర్యాల కార్పొరేట్ ఎన్నికలలో ఒక యువతి ఎక్కువగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఆకర్షణీయంగా ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. 46వ డివిజన్లో శ్రీ వాత్సవి గారు అయితే పోటీ చేసేటువంటి సందర్భంలో తనతో మనం ఉన్నాం. ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే అన్న.
ఎట్లా ఉంది ఒక మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి మీరు ప్రజల్లో తిరుగుతున్నారు కదా, ఏ ఆశయంతో మీరు రాజకీయాలకు వచ్చింది?
అన్న, ఫస్ట్ నేనైతే 9 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి మెడికల్ కోడింగ్ జాబ్ నాది ఎక్స్పీరియన్స్ ఉంది. మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి అందరూ మోడీ గారే రావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ పోటీ చేసే మనకు నాన్ లోకల్, సో వాళ్ళకు కూడా ఎక్కువ సపోర్ట్ లేదు ఇక్కడ. నేను ఇంటింటికి ప్రచారం చేశాను ఆల్రెడీ, 46వ డివిజన్ మొత్తం కంప్లీట్ చేశాను. ప్రజల కోరుకునేది కూడా మన మోడీ గారి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు. సో నేను ఇంకా చాలా చాలా కష్టపడి ఖచ్చితంగా మన 46వ డివిజన్లో గెలుస్తానని నేను కోరుకుంటున్నాను.
ఏదైతే ఇప్పుడు ఉన్నారో చిన్న వయసులో మీకు టికెట్ ఇచ్చింది కదా, దానిపై మీ స్పందన ఎలా ఉంది?
మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ లక్ష్యంగా మన యూత్నే ప్రోత్సహిస్తున్నారు. సో మీరు ఇప్పుడు చూస్తే బీహార్లో మైథిలి ఠాకూర్ ఆవిడ 25 ఏళ్ళకే ఎమ్మెల్యే అయింది. సో నేను కూడా మన రఘునాథ్ సార్ వైస్ ప్రెసిడెంట్, మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్, ఆయన యూత్నే ప్రోత్సహిస్తున్నారు. ఎందుకు ఆయన ఆల్రెడీ చదువుకున్న వాళ్ళు వస్తేనే మన కౌన్సిల్లో మాట్లాడగలుగుతారు అనే ఉద్దేశంతోనే నేను కూడా ముందుకు వచ్చాను. చదువుకున్న దాన్ని నేను, నాకు లీడర్షిప్ స్కిల్స్ కూడా ఉన్నాయి, నాకు already 9 years experience software job. So అదే ఉద్దేశంగా నేను ప్రజలకు కూడా సేవ చేస్తానని, మనకేం కావాలో సమస్యల గురించి అక్కడ మాట్లాడతాననే ఉద్దేశంతో అదే పట్టుదలతోనే నేను ముందుకు వచ్చి పోటీ చేస్తున్నాను.
ఓకే, ప్రస్తుతం అయితే ఇప్పుడు మీకు గెలవడం కోసం ఎలాంటి మీ మేనిఫెస్టో ఉంది, ఏ విధంగా ప్రజలను అప్రోచ్ అవుతా ఉన్నారు? అంటే ఎలాంటి సమస్యలు వాళ్ళకి పరిష్కారం చేస్తామని అడుగుతున్నారు? అంటే వాళ్ళు ఏదైనా మీకు సమస్యలు చెప్తా ఉన్నారా? మీరు ఏ విధంగా వాటిని ఆ సమస్యలు పరిష్కరిస్తారు?
మన మేనిఫెస్టో వచ్చి ఫస్ట్ మొదటగా నేను ఇక్కడే పుట్టి పెరిగిన దాన్ని, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. మాకైతే భూములకు పట్టాలు లేవు. చాలా మందికి ఇక్కడ మా ఉన్న ఏరియాలో ఎవ్వరికి కూడా భూములకు పట్టాలు లేవు. అది ఆల్రెడీ గెలిచిన వాళ్ళు సంవత్సరంలోపు చేస్తాము, 2 సంవత్సరాలు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు దాని గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు. సో అది ముఖ్యంగా మాకు అది కావాలి. ఎందుకంటే మేమంతా మధ్యతరగతుల వాళ్ళం. మాకు ఏమైనా లోన్స్ కావాలన్నా ఏం కావాలన్నా అసలు మాకు రావు, ఎందుకంటే దానికి పట్టాలు లేవు కాబట్టి. సో అది మొదటిది మా మేనిఫెస్టో. అది ఖచ్చితంగా మేము సార్ ముందుకు తీసుకెళ్ళి దానికి ఒక పరిష్కారం తీసుకొస్తాము. ఇంకొకటి సీసీ కెమెరాలు, ప్రతి వీధికి సీసీ కెమెరాలు పెడతామని ఆల్రెడీ మేము చెప్పాము. అది ఖచ్చితంగా మేము చేస్తాము. ఒకవేళ అది మేము చేయకపోతే నేను 6 నెలల్లోనే రాజీనామా చేస్తాము. చదువుకున్న వాళ్ళు ఎంతోమంది డిగ్రీ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళు, అసలు కంప్యూటర్ అంటే ఏమో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ కోసం మేము స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉచిత కంప్యూటర్ శిక్షణ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మహిళలకు కుట్టు శిక్షణ, ఉచిత కుట్టు శిక్షణ కూడా మేము ఇస్తాము. సో ఇంకొకటి చాలామంది ముసలి వాళ్ళు, సీనియర్ సిటిజన్స్, వాళ్ళకి హాస్పిటల్ వెళ్ళడానికి కూడా వాళ్ళకి కనీసం ఖర్చులు కూడా అసలు డబ్బులు కూడా ఉండవు వాళ్ళకి వెళ్ళడానికి. ప్రత్యేకంగా వాళ్ళ కోసం మేము ఉచిత హెల్త్ క్యాంపులు కూడా 6 నెలలకు ఒక్కోసారి మేము దాన్ని ఏర్పాటు చేస్తాము. ఇప్పటి వరకు నీలాగా ఎవరు ఛాలెంజ్ చేయలేదని అంటున్నారు. సో వాళ్ళు కూడా బీజేపీనే గెలిపించాలని, ఖచ్చితంగా మన డివిజన్లో నిన్నే గెలిపిస్తానని నాకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నారు నాకు వాళ్ళు కూడా.
ఈ ప్రత్యర్థులు ఎవరున్నారు? వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది నాన్ లోకల్ ఉన్నారు, కొంతమంది గతంలో గెలిచున్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి కానీ ప్రజల నుంచి ఎలా వాళ్ళపైన స్పందన, నీకు వాళ్ళ కంపారిజన్ ఎట్లా ఉంది?
సో ఆల్రెడీ గెలిచిన వాళ్ళైతే ఇప్పటికే వాళ్ళు 15 సంవత్సరాల నుండి వాళ్ళు ఇక్కడ గెలిచి చూపించారు. కానీ వాళ్ళు చేసినది మాత్రం డెవలప్మెంట్ ఏమీ లేదు ఇక్కడ. ఎందుకంటే ప్రజల నుండి వింటుంది ఏంటంటే వాళ్ళే వస్తున్నారు కానీ ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు. అండ్ ఇంకొకటి ఇక్కడ నుంచి నాన్ లోకల్ క్యాండిడేట్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వాళ్ళకి అసలు ఇక్కడ ప్రజల గురించి ఏమీ తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, ఏంటో తెలియదు. నేను ఇక్కడ పుట్టి పెరిగిందాన్ని కాబట్టి నాకు ఎక్కువ తెలుసు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకి ఏం చేయాలి అనేది.
ఫైనల్గా ప్రజల నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, ఒక చదువుకున్న దానిగా యువతగా నేను ముందుకు వచ్చినందుకు మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి, నాకు ఓటేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగిన దాన్ని, సమస్యలను నేను తొందరగా పరిష్కరిస్తాను. మన సార్ ఆల్రెడీ తెలుసు కాబట్టి సో ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
సో ఇది చూస్తున్నారు కదా, మరి ఇది మంచిర్యాల కార్పొరేషన్లో ఎన్నికల హీట్ అయితే కొనసాగుతూ ఉంది. ప్రస్తుతానికైతే 46వ డివిజన్లో ఒక యువతి అయితే పోటీ చేస్తుంది. చెప్తా ఉన్నారు, వాళ్ళు ఏదైతే మేనిఫెస్టో ప్రకటించారో ఆ మేనిఫెస్టోని 6 నెలల్లో అమలు చేయకపోయేది ఉంటే తన పదవిని సైతం రాజీనామా చేస్తారని ఒక కొత్త వ్యూహంతో ముందుకొస్తా ఉన్నారు. తన సాఫ్ట్వేర్ సైతం జాబ్ని వదిలేసి మరి ప్రజలకు సేవ చేయాలి, నేను పుట్టి పెరిగినటువంటి గడ్డ మీద మరి నా ప్రజల యొక్క సమస్యలు ఇలా ఉన్నాయి, ఎవరు వచ్చినా కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుందనే చందంగా ఉంటుంది కాబట్టి నేను ఎందుకు ఇక్కడ సేవ నా ప్రజలకు సేవ చేయకూడదు అనే ఉద్దేశంతో ఒక యువత అయితే ముందుకొచ్చింది. ఇది చూస్తూ ఉన్నాం కదా. మరి మంచిర్యాల కార్పొరేట్ దాంట్లో అయితే నూతనంగా ఇక్కడ కార్పొరేట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో యువతకు చాలామందికి అన్ని పార్టీలు కూడా యువతకు అవకాశం కల్పిస్తూ ఉంది కాబట్టి మరి బీజేపీ నుండి 46 డివిజన్లో వాసవి గారు అయితే మరి పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారు చెప్పారు కదా, మీ అంతా మనం చూసినాం కదా, మరి వాళ్ళకైతే మద్దతుగా ఉండాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రఘునాథ్ గారు కూడా మరి వీరికి ఎక్కువగా మద్దతుగా పలికినట్టుగా మనమైతే ప్రజల నుండి చూస్తూ ఉన్నాం.